హలో గైస్, నమస్తే. ప్రజెంట్ అయితే చిన్న పోడిచేనుకి వచ్చాము. ఈ ఊర్లో పండగ అయితే రేపు ఆదివారం పండగ అయితే స్టార్ట్ చేస్తున్నారు. మొత్తం పండగ పనులు కూడా అన్ని కూడా రెడీ చేస్తున్నారు. ఒకసారి గ్రామంలో హెడ్ కమిటీ నెంబర్తో అయితే తెలుసుకుందాం. ఈ ఊర్లో కొన్ని రూల్స్ కూడా పెట్టడం జరిగింది. అన్న మాటలతో తెలుసుకుందాం ఏ ఏ రూల్స్ ఉన్నాయో, అలాగే పండగ ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు, కట్టేసుకోవడానికి ఆవులకి మొత్తం కూడా రెడీ చేస్తారు, అవి ఎక్కడెక్కడ ప్లేసెస్ ఉన్నాయో, ఎన్ని వద్దులు వచ్చినా కూడా సరిపోతుందా లేదా ప్లేస్ మొత్తం కూడా అన్న మాటలతోనే తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, రేపు చిన్న పోడిచేను గ్రామంలో చాలా గ్రాండ్ గా పండగ చేస్తున్నానని చెప్పి విన్నారు, పోస్టర్ వదిలేరన్న ఊరి నుంచి, అందుకని చెప్పి మా యూట్యూబ్ ఛానల్ నుంచి రావడం జరిగింది.
అవును అవును.
అన్న, రేపు పండగ ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తున్నారన్న?
11 గంటలు.
11 గంటలకి. అన్న, ఏమన్నా కండిషన్స్ ఉన్నాయా ఊర్లో, చెప్తారా అన్న?
ఉన్నాయి ఉన్నాయి.
అవి
అందరికీ నమస్తే. అంటే అందరికీ కూడా ఆహ్వానం పండక్కి, చూసే వాళ్ళందరికీ. నెక్స్ట్ మెయిన్గా మేము చాలా సంవత్సరాలు చేస్తున్నాం కాబట్టి అది దాన్ని బేస్ చేసుకొని ఎక్కడ ల్యాప్సెస్ ఉన్నాయి వాటినంతా వెరిఫై చేసుకోవడానికి కొన్ని డెసిషన్స్ తీసుకున్నాం అనమాట.
ఓకే అన్న.
అంతా నిర్ణయం. నెక్స్ట్ ఈ చిన్న చిన్న దూడలు తీసుకొని వచ్చి పెద్ద వాటికి ఇబ్బంది వస్తుంది, వాటి వల్ల వాటికి అడ్డపడడము ఇబ్బంది జరుగుతుంది.
అవునన్న.
అటు అనేసి స్ట్రిక్ట్గా వాటిని అవాయిడ్ చేసినాం.
రెండు పళ్ళు జొన్న కళ్ళు లేదు,
రెండు గుళ్ళ నుంచి అక్కడి నుంచి అనుమతి దాని లోపల ఉంటే తీసుకురావద్దండి, ఫస్ట్ నుంచి చెప్తున్నా తీసుకురావద్దండి అని.
రెండు పళ్ళు పైన నుంచి
ఒకవేళ తీసుకొని వచ్చినా బస్సుల దగ్గర నుంచి అటు వాపస్ పంపించేస్తాం. అదొకటి. నెక్స్ట్ వచ్చేవాళ్ళు 11 గంటల లోపల రావాలి. కొంతమంది ఏం చేస్తున్నారంటే పండగ స్టార్ట్ అయిన తర్వాత కూడా అప్పుడు డ్రమ్స్ పెట్టి తీసుకురావడము జరుగుతున్నాయి. అప్పుడు అవి ఇవి గుద్దుకొని వచ్చేవాటివి ఇబ్బంది అవుతున్నాయి. అటు అనేసి 11 గంటల లోపల వచ్చేయాలి. లేట్గా వస్తే కూడా మళ్ళీ ఆటలు అదొకటి.
మాటలు
నెక్స్ట్ మళ్ళీ ఇంకోటి ఏమంటే వెహికల్స్ మెయిన్ రోడ్లు అక్కడ పెట్టుకోవాలి, కానీ స్కూల్ లోపల నుంచి ఇక్కడికి లోపలికి అనుమతి లేదు.
అల్లి కవతలే దింపుకొని తీసుకురావాలి.
అవును అవును ఒకటి. నెక్స్ట్ మళ్ళీ ఇంకో పాయింట్ ఏమంటే మెయిన్గా కొంతమంది ఈ గోడల పై నుంచి మేము ఇవి కట్టుకుంటాం సైడ్లో మార్కెట్లో, వాటిపై నుంచి నెమిలికలు పెరగడం, నెక్స్ట్ జెండాలు పెరగడం అవి చేస్తున్నారు.
సర్కిల్కి
అలాంటి ఎక్కడ చూసినామంటే మేము మా వృత్తి పొలాల నుంచి స్ట్రిక్ట్గా వాటిని యాక్షన్ తీసుకుంటాం.
యాక్షన్.
అది నెక్స్ట్ వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు ఉండాలి. ఎందుకంటే వేల సంఖ్యలో వస్తారు, వాళ్ళంతా మేము గ్రామాల వాళ్ళు మేము కంట్రోల్ ఇచ్చేయలేము.
అవును,
గోడల మీద ఉన్నా మిద్దెల మీద ఉన్నా వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు ఉండాలి. ఎవరికైనా ఇదైనా మేము గ్రామస్తులు మేము రెస్పాన్సిబిలిటీ ఇది కాదు. నెక్స్ట్ వచ్చి ఎద్దులను సీరియల్గా 1 by 1 ముగ్గురు ముగ్గురు వదిలేసేది అవంతా చేయకూడదు. నెక్స్ట్ అన్ని కూడా అంటే లైన్ మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలా, ఎక్కడికి ఎండ్ చేయాలా అంటే అనేది అన్ని స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది, నెక్స్ట్ ఎండింగ్ పాయింట్ ఉంటుంది. కొంతమంది ఏం చేస్తున్నారంటే స్టార్టింగ్ పాయింట్ కన్నా ముందు దానికి మూవ్మెంట్ రాకనే కొంతమంది ఇంకా అయిపోయింది కదా అనేసి లాస్ట్కి వెళ్ళిన తర్వాత స్లో అయిపోతారు. స్లో అయిపోయిన తర్వాత ఆ సైడ్లో అక్కడ మళ్ళీ మళ్ళీ పట్టడము అవంతా కూడా స్ట్రిక్ట్గా ఇచ్చేస్తారు.
స్టార్టింగ్ అల్లి చెప్తున్నారు, ఎండింగ్ కూడా అల్లి వస్తుంది.
ఎండింగ్లోనే ఉంటుంది, ఎండింగ్లో కూడా ఉంటుంది.
మళ్ళీ తర్వాత ఖచ్చితంగా పట్టుకో.
అన్ని మా వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఎక్కడ చిన్న మిస్టేక్ అయినా యాక్షన్ తీసుకుంటారు. అట్లాంటివంతా
అంటే గుడి మీద ఎవరినైనా ఎందుకంటే కొత్తగా గుడి కట్టింది.
గుడి మీద రానిలే, అన్నం రానిస్తే తమాషా.
ఆల్మోస్ట్
ఓకే గైస్, ఈ రూల్స్ అయితే ఒకసారి చూడండి. వీడియో చేసిన తర్వాత కూడా 11 గంటల తర్వాత ఎద్దులు వస్తే మాత్రం ఊర్లోకి అయితే అలో చేయరంట. చిన్న చిన్న దూడలు కూడా అలో చేయరంట. రెండు బళ్ళు పైన ఉన్న దూడలు మాత్రం అలో చేస్తారు, పలకలు కట్టుకోవచ్చు. అలానే ఊర్లో పనులు మొత్తం కూడా అయిపోయాయి అన్న ఆల్మోస్ట్
ఆల్మోస్ట్ మేజర్ వర్క్ అంతా అయిపోయింది.
మేజర్ వర్క్ అంతా
అయిపోయింది. ఇంకా చిన్న చిన్న పనులు మన ఈవినింగ్ లోపల అన్ని కంప్లీట్ అవుతాయి.
ఈవినింగ్ లోపల మొత్తం కంప్లీట్ అయిపోతాయి.
అన్ని కంప్లీట్
ఓకే గైస్, అలానే ఒకసారి అయితే అల్లి వీడియో చూసేయండి. ఎద్దులు కట్టేసుకునే దానికి ప్లేసెస్ కూడా చూసేయండి. ఒకసారి అల్లికి కూడా మొత్తం కూడా మట్టి కూడా తోలేశారు. మిగతా రూల్స్ కూడా అన్న వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. అల్లి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎండ్ ఎక్కడ, అలానే దీనికి మొత్తం మేనేజ్మెంట్ కానీ అంతా కూడా ఏ అన్న వాళ్ళు ఎలా మేనేజ్ చేస్తారో కూడా అన్న వాళ్ళ మాటలతోనే తెలుసుకున్నాను. అన్న అల్లి ఎక్కడ చూపిస్తారా మాకు
ఎగ్జాక్ట్లీ.
ఒకసారి?
ఆ వెహికల్ ఉంది కదా, వెహికల్
ఒకసారి చూసుకోండి. ఆ వెహికల్ కాడ అయితే అల్లి గీయబడుతుంది. అంటే డెడ్ ఎండ్ అల్లి లాస్ట్ లో ఉంటుంది అన్న.
లాస్ట్లో
సమాధి ఎగ్జాక్ట్ గా సమాధి
ఎన్ని వచ్చిన ప్లేస్ లేకుండా కూర్చోడా.
అన్న ఇక్కడ అల్లి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది?
ఏ నైనా వినో బండి పోయేసా.
అల్లి ఇక్కడ స్టార్ట్ అవుతుంది, ఇక్కడ స్టార్ట్ అవుతుంది అల్లి.
మన
ఇక్కడ ఎండింగ్ వచ్చి ఆ సమాధి దాకా వస్తుంది. ఆ సమాధి
ఓకే ఎండ్ అన్న. అన్న అల్లి ఎక్కడి నుంచి అన్న స్టార్ట్?
అల్లి ఇక్కడ స్టార్ట్ అవుతుంది అన్న, ఇక్కడ స్టార్ట్ అవుతుంది.
ఎక్కడి నుంచి?
ఎండింగ్ వచ్చి ఆ సమాధి దగ్గర వస్తుంది.
ఓకే, లాస్ట్ లో డెడ్ ఎండ్ లో సమాధి ఉంటది, అక్కడ అల్లి పోస్తారు.
సమాధి వస్తుంది. సమాధి దగ్గర అక్కడ కూడా ఎండింగ్ అల్లి వస్తుంది.
ఇంకొకటి
అల్లి దాటినా తర్వాత ఎవరు పట్టకూడదు. పట్టించో ఖచ్చితంగా యూత్ కఠిన చర్యలు తీసుకుంటారు.
ఎక్కడన్నా అల్లి ముందర పట్టకూడదు.
ఇక్కడ ముందర పట్టకూడదు.
ఓకే, ఇక్కడ
ఇక్కడ ముందర పట్టుకున్న లైన్ వైజ్ మా పిల్లలు అయితే ఉంటారు అదే పనిగా. అందుకే మా ఊరు ఎద్దులు కూడా నిలిపివేయడం జరిగింది.
మీ ఊర్లో వాళ్ళు ఎవరు మీ ఊరు పండగ
ఎవరు మేము ఎద్దులు కట్టము, బయట ఎద్దులు మాత్రమే.
బయట ఎద్దులు మారుతూ చేస్తున్నారు. ఓకే అన్న, గుడ్ డిసిషన్. మొత్తం అల్లి కూడా మొత్తం రెడీ చేసేసారు కదన్నా.
అంతా రెడీ అయిపోయింది.
ఎద్దులుగా
ఆల్మోస్ట్ ఈరోజు ఈవినింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది.
మొత్తం కంప్లీట్ అయిపోతాయి.
ఎద్దులు కట్టడానికి ఇక్కడ ఊరు చుట్టూ మొత్తం ఎండింగ్ మొత్తం
సుమారు ఏ ఏ ఊరు నుంచి రాబోతున్నాయి ఎద్దులు ఇక్కడికి?
అన్న సుమారు ఇక్కడ దగ్గర దగ్గర బాసరాపేట, రంగంపేట ఆ పక్క దగ్గర నుంచి వస్తారు.
ఓ మినిమం 60-70 కిలోమీటర్లు వస్తాయి.
మా దీంట్లో స్పెషల్ ఏంటంటే హావేరి ఒకటి వస్తుంది.
ఆవేరి నుంచి వస్తుంది కర్ణాటక సైడ్.
కర్ణాటక సైడ్ వస్తారు.
ఓకే,
ఇది మా కోసం స్పెషల్ దీంట్లో.
దీంట్లో ఎద్దులు అక్కడి నుంచి వాళ్ళు మీకోసమే తీసుకొచ్చారు.
లేదు మా కోసం వేసుకున్నాం
ఓకే అన్న, ఎద్దులు కట్టేసుకోవడానికి ప్లేసెస్ ఎక్కడన్నా?
అన్న. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, ఇక్కడ నుంచి దీని లోపల మొత్తం ఉంది, చాలా దూరం ఉంది లోపల.
ఎక్కడి నుంచి? ఓకే, దీని లోపల కూడా ఉన్నాయా? ఇవి మొత్తం కూడా ఆల్రెడీ బుకింగ్ కూడా రాసుకున్నారు కదన్న చాలా మంది నేమ్స్, హనుమాన్ అని చెప్పి, రోలెక్స్.
ఇది మొత్తం అన్న అంతా బుకింగ్ ఉంది, అంతా బుకింగే.
ఓకే, చాలా వరకు కూడా బుక్ చేసుకునేసారు ప్లేసెస్. చూసేయండి, అల్లి అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది మొత్తం ఎద్దులు కట్టేసుకోవడానికి ఈ ప్లేస్ మొత్తం రన్నింగ్ అనమాట. ఇది మొత్తం అయితే ఎద్దులు కట్టేసుకోవడానికి మాత్రమే.
ఇక్కడ నుంచి మొత్తం
ఓ ఒకవేళ ఎక్కువ ఎద్దులు వస్తే కైలో కట్టేసుకుంటాం, ఈ కైలో కూడా కట్టేసుకో.
ఎక్కువ వదిలేస్తే కైలో కూడా కట్టేసుకోవచ్చు. ఈ గొట్టాలు కూడా నాటుకొచ్చారు అవి.
ఓకే, ఈవినింగ్ అంతా ఇవంతా ప్రిపేర్ అయిపోతాయి. మ్యాక్సిమం ఇక్కడ మొత్తం అయితే గోటాలు కూడా నాటడం జరిగింది. ఇంకా ఎక్కువ ఎద్దులు వేస్తే మాత్రం కై కూడా ఉంది ఇక్కడ. మినిమం దాంట్లో కూడా ఒక 100 ఎద్దులు పైన పడతాయి.
ఆ సరౌండింగ్ ఉంది మొత్తం లోపల ఉంది
ఇది కూడా ఓకే. ఒకసారి ఇక్కడ కూడా చూసేయండి, మొత్తం అయితే గూటాలన్నీ కూడా నాటుకునేసారు.
అన్న. ఇదంతా రిజర్వేషన్ ఆల్రెడీ బుకింగ్ అంతా రిజర్వేషన్
ఇవంతా రిజర్వేషన్. ఒకసారి సైడ్ లో నేమ్స్ కూడా చూసేయండి. పవన్, జీపీఎల్, యాదవ్స్ చాలా మంది కూడా ముందుగానే రిజర్వేషన్ చేసుకునేసారు. బా ఏందన్నా ఎన్ని ఎద్దులు వస్తున్నాయన్న సుమారు ఊరికి?
అన్న. సుమారు దాదాపు చెప్పలేమన్నా, ఊహించలేనని వస్తుంది నిఖరంగా.
ఊహించలేనండి. మీకు బుకింగ్స్ మ్యాక్సిమం ఎన్ని అయినాయన్న ఇప్పటికి?
అన్న నిఖరంగా ఇప్పటికే దాదాపు 500 పైన అయింది, ఇంకా ఎక్కువ తక్కువ అయింది.
500 ఎద్దులు ఇంకా ఎక్కువ అయినాయా? మ్యాక్సిమం ఇక్కడే చూస్తుంటే గోటాలు చూస్తుంటేనే తెలుస్తుందన్న.
ఇక్కడ ఈ ప్లేస్ మొత్తం, ఇది మొత్తం
ఇది కూడా ఓకే.
అటు సరౌండింగ్ మళ్ళీ ఆ పక్క అంతా ఉంది అన్న.
ఎంతవరకు?
ముందుకు రండి, ఇంకా జాస్తి ఉంది.
ఓకే అన్న, ఇప్పుడు ఇవంతా కూడా ఎద్దులకే ముందుగానే వీళ్ళంతా జస్ట్ బుక్ చేసుకున్న వాళ్ళు.
ఇదంతా బుకింగ్ చేసుకొని ఇంకా వాళ్ళు ఆల్రెడీ నాటుకున్నట్టు నాటుతూ ఉన్నారు. మేము కొంచెం కొంచెం వర్క్ ఉంది, అది చేయాల్సి ఉంటుంది. ఈరోజు ఈవినింగ్ వరకు కంప్లీట్ చేస్తాం.
కేటీఎస్ గరుడ చౌడగుంట. ఓకే, చాలా ఎద్దులు కూడా అయితే ముందుగానే బుక్ చేసుకున్నారు అన్న. వైఎస్ఆర్ ఆర్మీ గుళ్ళు కూడా వస్తుంది, వాళ్ళు కూడా ప్లేస్ బుక్ చేసుకున్నారు. అంచనా అయితే మినిమం 500 తగ్గరా.
500.
గోటాలు కూడా తెప్పించేశారు అన్న నాటానికి.
ఆల్రెడీ వర్క్ కూడా చేస్తారు, ఇదంతా నాటుతున్నారు.
ఓ ఈ మొత్తం సందు సందు
ఫుల్ ఇది ఆ లైన్ ఫుల్, ఈ లైన్ ఫుల్.
ఆ ల్యాండ్ లో కూడా ఒకసారి ఇక్కడ చూశాను గాయస్, గోటాలన్నీ కూడా తెప్పించేసారు అన్న వాళ్ళు అయితే నాటుతున్నారు కూడా. ఏ ఎద్దులు వచ్చినా కూడా డిసప్పాయింట్ లేకుండా ప్లేసెస్ మాత్రం ఇబ్బంది లేకుండా అయితే మొత్తం గోటాలు మొత్తం కూడా నాటేశారు. ఈ సందు మొత్తం కూడా అవే చూడండి, వర్క్ కూడా జరుగుతుంది. అన్న 500 ఎద్దులు అంటే మీరు మినిమం ఎంత సేపు జరగాలి? 11కే స్టార్ట్ చేస్తే కూడా సాయంత్రం అయిపోతుంది కదన్నా.
మేము 4 దాకా అవుతుంది.
ఓకే, 4 దాకా అయితే ఎద్దులు పోతానే ఉంటాయి.
పోతానే ఉంటాయి. ఈ సందు ఫుల్.
మొత్తం రిజర్వేషన్స్ అయిపోయినాయి బా. అసలు ఈ ఊరికి మొత్తం ఎన్ని ఎద్దులు అంటే చూడండి, ఇన్ని గూటాలు నాటితే కూడా ఇంకా కూడా సరిపోవేమో నాకు తెలిసి.
చుట్టుపక్కల గ్రామస్తులంతా ఊరి కోసం వెయిట్ చేస్తున్నారు.
ఈ ఊరి కోసమే కదన్నా. ఓకే ఓకే. అలానే వర్క్ కూడా చూడండి ఒకసారి ఇటు చూసుకోండి, మొత్తం గూటాలు నాటి చేస్తున్నారు ఎద్దులకి.
మా ఊరి పెద్దలు.
ఇలా ఓకే, అన్న వాళ్ళంతా కూడా వర్కింగ్ లో ఉన్నారు. రేపు పండగ కదా ఈ రోజే. ఇటు సైడ్ కూడా మొత్తం ఉన్నాయి ప్లేసెస్.
ఇటు సైడ్ ఫుల్ లోపల.
ఒకసారి ఇటు సైడ్ చూసుకోండి, మొత్తం వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈవినింగ్ మొత్తం అయిపోతుంది కదన్నా.
ఈవినింగ్ అంతా ఫుల్ అయిపోతుంది.
పని చేసేవాళ్ళు తీస్తే కదా ఎగరేయాలి మిమ్మల్ని.
ఆ ఎండింగ్ వరకు వస్తుంది
ఈ మొత్తం.
ఈ ఫుల్.
ఓకే అన్న,
ప్రతి ఇయర్ కట్టేస్తారు, ఆ ఎండింగ్ వరకు కట్టేస్తారు.
ఆ ఎండింగ్
ఆ ఎండింగ్ లాస్ట్ కొంచెం లోపల కూడా ఉంది కొంచెం ప్లేస్.
ప్లేస్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు కదా, ఎద్దులు వచ్చినా కూడా ఎన్ని వచ్చినా కట్టేసుకునేంత ప్లేస్ ఉంది.
ప్లేస్ ఎన్ని వచ్చినా కట్టేసుకున్నాను ప్లేస్ ఉంది.
ఓకే, అన్న కూడా చెప్పడం జరిగింది. మనం కూడా ప్లేసెస్ మొత్తం కూడా చూసేసాము. అసలు ఎన్ని ఎద్దులు వచ్చినా కూడా ఈ ఊర్లో కట్టేసుకునే దానికైతే ప్లేసెస్ చాలా వీలుంది. అలానే కైలల్లో కూడా ఉన్నాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా గూటాలు కూడా కైలల్లో నాటిస్తున్నారు అంటున్నారు అన్న వాళ్ళు. ప్రతి ఒక్కరూ రేపైతే మన ఛానల్లో ఈ వీడియోస్ మొత్తం కూడా చూసేసి ఈ ఎద్దులు ప్రతి ఒక్కరిని దీనికైతే తీసుకొచ్చేయండి. ఒకటి రెండు బళ్ళు లోపల ఉండే దూళ్ళకైతే అల్లు లేదు. ఒకవేళ మీకు తీసుకొచ్చినా కూడా రిటర్న్ తీసుకొని వెళ్ళాల్సిందే. అన్న వాళ్ళు అయితే చాలా కఠినంగా అయితే దీన్ని చెప్పడం జరిగింది. దానివల్ల పెద్ద పెద్ద ఎద్దులు పట్టేస్తున్నారని. Okay guys.